రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అధికారంలో లేనప్పుడు ఎలా ఉంటారు, వాళ్ళ మాటలకు చేతలకు సంబంధం లేకుండా ఎలా ప్రవర్తిస్తారు అనడానికి నిజంగానే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పాలకులు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అబ్బా. అరే చాలా అంశాలను పక్కన పెట్టండి, ఆడబిడ్డలు, చిన్నపిల్లలు, మహిళలు వీళ్ళ మీద జరుగుతున్నటువంటి అకృత్యాల మీద వీళ్ళ స్పందన చూడండి. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎన్ని దారుణాలు జరుగుతూ ఉంటే కనీసం సీరియస్గా స్పందించినట్లయినా కనిపించారా వీళ్ళు ఎక్కడైనా? తాజాగా కూడా చూడండి, రాజమండ్రి డిఫార్మసీ ఫైనల్ ఇయర్ విద్యార్థిని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి మేనల్లుడు అంటున్నారు, సమీప బంధువు దీపక్ అట లైంగిక వేధింపులు భరించలేక ఆత్మహత్య ప్రయత్నం చేసి విషపూరితమైన ఇంజక్షన్లు తీసుకుంది. బొల్లినేని కిమ్స్ ఆసుపత్రి రాజమండ్రిలో చికిత్స తీసుకుంటూ ఉంది. అమ్మాయి పరిస్థితి చాలా విషమంగా ఉంది. బయటేమో అమ్మాయి చెల్లెలు, మేనత్త వాళ్ళ బంధువులు కన్నీరు మున్నీరుగా రోధిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి హెల్త్ కండిషన్ ఏంటో దాచిపెడుతున్నారు ఆసుపత్రి వైద్యులు అని చెప్పి చెబుతూ ఉన్నారు. అమ్మాయి పరిస్థితి దారుణంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఒక ఎమ్మెల్యేకి చాలా దగ్గరి బంధువు అట. ఇంకొకటి కూడా వాళ్ళ అనుమానాలు లేవనెత్తుతున్నారు. ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసిందా లేకపోతే ఇంకెవరైనా కనుక ఆమెను ఏమైనా చంపే ప్రయత్నం చేశారా, అంత విషపూరిత ఇంజక్షన్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని. ఫైనల్ ఇయర్ పాపం కష్టపడి చదివించుకున్నారట వాళ్ళు. ఇంత జరుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వం వైపు నుంచి ఒక స్పందన అయినా, ఈ ఇన్సిడెంట్ అని కాదు, ఏ ఇన్సిడెంట్లో అయినా, ఈ అమ్మాయి బాగా చదువుకున్నారు, ఎవరిదైనా మహిళ మీద దాడులు మనం దాడులుగానే చూడాలి. ఒక డిఫార్మసీ ఫైనల్ ఇయర్ అమ్మాయి ఇంత దారుణంగా అధికారంలో ఉన్న వాళ్ళ ఆ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరి బంధువు అయినప్పుడు కనీసం ఆ బాధిత కుటుంబంలో, ఆ అమ్మాయి కుటుంబంలో ధైర్యం నింపడం కోసమైనా ఎవరైనా పర్వాలేదు, ఎట్టి పరిస్థితులైనా కనుక రాజకీయ ఒత్తిళ్ళకి ఏమీ తలొగ్గం, చాలా నిష్పక్షపాతంగా విచారణ చేస్తామని ప్రభుత్వం ఒక ప్రతినిధి బృందాన్ని లేకుంటే వీళ్ళు ముఖ్యులైనా వెళ్ళొచ్చు కదా, వెళ్ళి ఒకసారి మాట్లాడొచ్చు కదా. అధికారంలో ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ జోలికి వస్తే ఒక్కొక్కరి తాటా తీస్తామన్నారు. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు అయితే అసలు మేడం ఎన్ని మాట్లాడేవాళ్ళు, అసలు ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు మేడం మాట్లాడడానికి, ఇప్పుడు మేడం మాట్లాడడానికి. ఇక మన ఉప ముఖ్యమంత్రి సార్ జనసేన అధ్యక్షుల వారి గురించి అయితే పిడికిలు ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి మీ సంగతి తేలుస్తానని రకరకాల, ఆడబిడ్డ మీద చెయ్యేస్తే ఒక్కొక్కటి చెయ్యి నరుకుతా, ఒక్కొక్కటి చెయ్యి తాట తీస్తా, ఒక్కొక్కరికి పోయిస్తా అన్నారు. ఏమైంది సార్? ఒక్క ఇన్సిడెంట్లో అయినా ఈ పెద్ద మనిషి స్పందించారా అండి? ఒక్క ఇన్సిడెంట్లో అయినా? ఎంత అసలు మాట, అధికారం లేనప్పుడు ఒకలా, అధికారం ఉన్నప్పుడు ఒకలా, ఇంత దారుణమైన స్పందన ఎట్లుంటుందండి బాబు, నాకు తెలియక అడుగుతాను.